ఫ్రెండ్స్ చూడండి, మేము వచ్చాము బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అట్ మద్దికుంట. ఇప్పుడు ప్రజెంట్ కోనేరు స్నానం చేసుకుని ప్రజెంట్ కోనేరులో ఉన్నాము. చేసాము, స్నానం చేసుకున్నాము. చిన్న ఆలోచన వచ్చింది కాబట్టి చిన్న వీడియో తీస్తున్నాను, పెద్ద చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు చూసి కూడా ఒప్పుకోరు. కోనేరు తాబేళ్ళు రెండు ఈదుతున్నాయి చూడండి. ఇగో చూడండి, ఒకదానికి ఇంకొకటి, ఇంకా రెండు ఉండే ఆ సైడ్ ఉన్నాయి, మొత్తం నాలుగు ఉన్నాయి ఇందులో. చూడండి ఎంత మంచిగా ఎంత అందంగా ఈదుతున్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గుళ్ళో వెళ్తున్నాము. కోనేరులో అయిపోయింది స్నానము, గుళ్ళో వెళ్తున్నాము. ఓకే, వనుల అడవుల మధ్యలో, దట్టమైన అడవుల మధ్యలో బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉన్నది. అక్కడికి మనకు ఫోటో తీయడానికి, వీడియో తీయడానికి అనుమతి లేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా అంటే చాలా అందంగా ఉన్నది. మేము ఆల్రెడీ తిరిగి వచ్చాము. కొద్దిగా నేచర్ కూడా సెకండ్ వీడియోలో పెడతాను, అది కూడా చూపిస్తాను మీకు. Thank you. Please subscribe my channel tips.